అందరికీ నమస్తే. మా ఇంటి వెనకాల చిన్న గుట్ట ఉంటుంది. ఈ చెట్లలో సౌండ్ చూడండి, ఆ పురుగులు ఎంత చేస్తున్నాయో. ఆ పురుగులు ఎక్కడైనా కనపడితే చూపిస్తాను మీకు. చెట్లలో ఉంటాయి. ఆ కొమ్మలకి పెద్ద పెద్ద ఉన్నాయి కదా, ఆ కొమ్మలకి కరుచుకో ఉంటాయి. ఈ ఎండాకాలము ఒకటే సౌండ్ ఉంటుంది ఇది. నేను ఒకసారి పెద్ద సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఈ పురుగుల సౌండ్ కూడా రికార్డ్ చేసింది. అక్కడ లోపల వినిపిస్తున్నారు. ఇక్కడ రోడ్డు మీద చనిపోయింది చూడండి పాపము. ఇలాంటివి అనమాట పురుగులు. అవి చాలా పెద్దగా ఉంటాయి చూడండి. ఇప్పుడు కూడా సౌండ్ చెట్లలో ఈ పక్క అంతా వస్తుంది. లాస్ట్ వీకెండ్ సైకిల్ తొక్కడానికి వెళ్ళలేదు. ఈ వీకెండ్ అయినా చూడాలా సైకిల్ తొక్కడానికి. కొద్దిగా ఈసారి వర్షాలు అయితే లేవు. ఈ వీకెండ్లో కొద్దిగా క్లౌడీగానే ఉంటుంది కానీ వర్షం చూపిస్తున్నట్లేదు. ఈ పురుగులు ఎట్లా అరుస్తాయంటే అక్కడెక్కడో స్టార్ట్ చేసింది అనుకోండి, చూడండి ఇలా ఒక వేవ్ వస్తుంది, మొత్తం స్టార్ట్ చేస్తాయి, అరుచుకుంటా పోతాయి. ఆ పైన గుట్ట మీద అరుస్తానయ్యా, అవి ఆపేస్తాయి. మళ్ళీ ఇంకొక పక్క ఎక్కడన్నా అరిచినాయి అనుకోండి, మళ్ళీ కంటిన్యూ అవుతా పోతాయి. మన దగ్గర కూడా ఇలా ఎండాకాలము ఇలా పురుగులు అయితే చాలా ఎక్కువగా అరుస్తుంటాయి. లక్క చెట్లలో మా ఊర్లో అయితే ఇదే విధంగా ఎండాకాలము మూత మోగిచేస్తుంటాయి అనమాట ఈ పురుగుల సౌండ్. ఇవంతా చెర్రీ బ్లాసమ్ చెట్లు ఇవి. ఎక్కడన్నా పురుగు కనబడుతుందేమో చెప్పి చూస్తున్నాను, ఎక్కడ కనపడడం లేదు. బట్ అరవడం అయితే భయంకరంగా అరుస్తుంటాయి. మళ్ళీ ఎక్కడ దానుకుంటాయేమో తెలియదు. ఒక్కోసారి వినడానికి ఈ సౌండ్ కూడా బాగుంటుంది. అన్నీ స్టార్ట్ చేస్తాయి కదా వరుసగా అప్పుడు. అవి ఎందుకు కనపడవంటే కరెక్ట్గా చెట్టు ఉంది కదా, అదే కలర్లో ఉంటాయి. ఆ పురుగు ఇంతకుముందు చూపించాను కదా, పాపం అది రోడ్డు మీద పడిపోయి చనిపోయింది. కాబట్టి అవి అసలు మనకు కనపడవు. ఎప్పుడన్నా ఏదన్నా కిందకి వస్తే ఈ పక్క నిలబడుకుంటేనే మనకు ఈజీగా వాటిని గుర్తుపట్టగలము. ఇంకా మా పొలం దగ్గరికి వచ్చాను సైకిల్లో. ఎవ్వరు లేరు ఈరోజు. మొత్తం వాళ్ళకి బాగా కోసుకుపోయింది చూడండి. ఇంకా ఈ పెర్సిమన్ కాయలు కూడా బాగా పెరుగుతున్నాయి చూడండి, చేతికి అందేటిగా ఉన్నాయి. ఇది ఒక మంచి ఫీల్ అనమాట. ఏదన్నా పండ్ల చెట్లు మనకి ఈ విధంగా మన కిందనే ఈ విధంగా బాగా పెరుగుతూ ఉంటే.
మా టక్కర రంగ పొలంలో చూడండి, మిరప చెట్లు మొత్తం అన్నీ వాడిపోతున్నాయి నీళ్ళు ఎక్కువైపోవడం వల్ల. ఆయన ఏం చేశాడంటే మిస్టేక్, మొన్న ఒకసారి ఈ బ్లాక్ కవర్ని పైది పెరిగేశాడు. నేను ఒకసారి చూపించాను అనుకుంటా. నల్ల కవర్ మొత్తం ఉనింది, మొత్తం తీయేశాడు. చూడండి, పొడునా తీయేశాడు. కాబట్టి చెట్లన్నీ వాడిపోతున్నాయి. అంటే కవర్ అనేది ఖచ్చితంగా ఉండాలా ఈ వానలు ఎక్కువైనప్పుడు. ఇంకా మొన్న మా పక్క పొలం అతను మొత్తం ఆ మిషన్ తీసుకొని మొత్తం గడ్డి అంతా కొట్టేసాడు కదా. ప్రస్తుతానికి ఇలా ఉంది అంతా. ఇది మళ్ళీ మోసులు వస్తున్నాయి. ఇక్కడ ప్రాబ్లం ఏమంటే ఈ చామగడ్డ చెట్లు భయంకరంగా పెరిగిపోయినాయి. నేను అవతల కూడా పోలేను. ఈ పక్క నుంచి అయినా పోయేదానికి వీలు అవుతుంది. ఆ పక్క అంతా బురద ఉంది పోవాలన్నా కూడా. ఈ పక్క బురద ఉంది, ఇట్లా కూడా పోలేను. అక్కడ చూడండి పూల చెట్లు ఎంత బాగా వచ్చేసినాయి ఇవి. చూడండి, పోతే ఇక్కడ పోవాలా కానీ మొత్తం బురద ఉంది. అంతేకాకుండా ఈ చెట్లు కూడా బాగా ఏపుకు పెరిగిపోయినాయి. చూడండి, మిరప చెట్లు మొత్తం చనిపోయినాయి. వానలు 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 అనమాట. ఈ వానకు సిచ్యువేషన్ ఈ విధంగా ఉంది. ఒకటి రెండు మూడు మూడు చెట్లు చనిపోయినాయి. మూడో నాలుగా మూడేమో పోయినట్లున్నాయి. ఇంకెలాగో ఈ పాపము పోయినాయి కదా, కాయలు అయితే ఇచ్చే బాగానే ఉన్న కాయలను తీసుకుంటున్నాను. చూడండి, ఇంతకుముందు ఒకసారి చూపించాను. ఈ టమాటాలు కూడా బూజు వచ్చేస్తున్నాయి బాగా. చూడండి, ఏమో నేను ఇంతవరకు లాస్ట్ ఇయర్ పెట్టినప్పుడు ఇంతేం రావలేదు, కానీ ఎందుకో ఈసారి వేడికో దేనికో తెలియదు మొత్తం బూజు పట్టేస్తున్నాయి. ఈ కాయ అయితే సగం బాగుంది, నేను తీసుకెళ్తాను. ఈ ముల్లంగి కూడా మొత్తం బొక్కలు పడిపోయింది. నేనేం మందులు కొట్టాను కాబట్టి సిచ్యువేషన్ అయితే ఈ విధంగా ఉంది. ఇంకా క్యారెట్ అయితే ఓకే బాగానే ఉంది. మోస్ట్లీ ఈ ముల్లంగి పెద్దగా పెరకపోవచ్చు, ఇంకా అంతా అలాగే నచ్చుగా అయిపోయింది. ఒక కాలు కేజీ దాకా వచ్చినాయి ఈ మిరపకాయలు చనిపోయిన చెట్లలోటివి. నిన్న సాయంత్రం కూడా ఐదు గంటల కాడ భలే వాన పడింది. మా బాబాని కిన్నెర కాడ నుండి పిలుచుకొస్తా అంటే భయంకరంగా వాన పడింది. చూడండి, అప్పుడు వాన పడినప్పుడు ఇదంతా నీళ్ళంతా పారి మొత్తం అంతా పోయిండేది. గట్టిగా పడితే వాన ఇలా నేల ఈ విధంగా ఉంటుంది, తుంపలు పడితే బురద బురద అయిపోతుంది. కాకరకాయలు అయితే బాగా కాస్తున్నాయి, చెట్టు నిండా ఉన్నాయి ఎక్కడ చూసినా కూడా. ఇంకా పైన కూడా సుమారుగా ఉన్నాయి. ఇది కూడా ఎందుకో వాడుతుంది కొద్దిగా, అర్థం అవడంలే, నీళ్ళు ఏమైనా ఎక్కువైనాయేమో. కానీ దీనికైతే బెడ్ కింద బాగానే ఉంది, అయినా కూడా ఎందుకో వాడుతుంది. ఇక్కడ ఒక కాయ చూడండి, పెద్ద కాయ అయింది.
చూడండి ఎంత ఉందో. ఇంకా పక్కన పొలం అమ్మవాళ్ళు అదే పనిగా అడిగి అడిగి ఇస్తున్నారు ఈ వంకాయల్ని. ఎంత పొడవు ఉన్నాయి చూడండి. వాళ్ళు ఈ మంచి ఎండలో ఉడుకులో కూడా ఇస్తా గొగ్గు గొగ్గుమ్మ గొగ్గుమ్మ ఈ గెన్సుగడ్డలు ఉడకబెట్టినట్టు కూడా తెచ్చిచ్చారు. చూడండి, రెండు పెద్ద బ్యాగులు లాక్కొచ్చారు. వాటిలో అన్ని కూరగాయలు అన్నీ పెరుక్కుపోతారు. ఇంకా అవ్వ వాళ్ళకు వద్దు వద్దు అన్నా కూడా సుమారుగా ఇచ్చారు. ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి, ఒక్కొక్కటి మూరడు పొడవు ఉన్నాయి వంకాయలు. చూడండి ఎంత పొడవు ఉన్నాయో. రెండు కాయలు వేసుకున్నా కూడా మనకి కూరకు సరిపోతాయి, అంత ఉన్నాయి. వాళ్ళకు బ్యాగులు ఇంకా చాలా ఉన్నాయంట, తీసుకుపో తీసుకుపో అని చెప్పి ఇచ్చారు. ఇంకా కాకరకాయలు కూడా సుమారుగా తీసుకున్నాను. ఇంకా మా ఓనర్ ఎట్లా తినడు, మళ్ళీ ఎప్పుడైనా వస్తే నాకే ఇస్తా అంటాడు. ఇంకా మిరపకాయలు కొన్ని తీసుకున్నాను. ఇంకా ఇక్కడ వంకాయలు ఇచ్చారు. ఇదే అనమాట ఈరోజు మధ్యాహ్నము మా పొలం దగ్గరికి వస్తే నేను కూరగాయలు తీసుకుపోతున్నవి. అంతా మా ఓనర్ నేను పక్కన అవ్వ అదే పనిగా పిలిచి ఇచ్చినవి. తర్వాత మా మిరపకాయలు కొన్ని. ఇంక నేను ఇంటికి బయలుదేరేస్తున్నాను. చెమట బాగా పడుతుంది, అదేవిధంగా నీళ్ళు కూడా బాగా దొప్పి అవుతున్నాయి. ఇలా ఉంటుందా సాయంత్రం అయితే మంచి వాన పడుతుంది. ఎవరు రాలేదు, ఎవరో ఒక తాత ఎవరో వచ్చారంతే. వెహికల్ సైకిల్ ఆడింది. నాకు ఆ వంకాయలు ఇచ్చిన అవ్వలు అక్కడ పోతున్నారు చూడండి. నేను ఈ స్ట్రాబెర్రీ బ్యాగ్ని నా వెనకాల సైకిల్ తగిలించాను. దీనికన్నా ఇలా ఓపెన్ చేసామంటే ఇది బ్యాగ్ అయిపోతుంది అనమాట. ఒక కూరగాయలు మనం మార్కెట్కి పోతే కూరగాయలు కూడా తెచ్చుకోవచ్చు. అంత విడి అంత విడిపోతుంది ఇది. చూడండి చూపిస్తాను, చూసారా? దీంట్లో పట్టుకోవచ్చు మళ్ళీ. మళ్ళీ ఉంది ఇది బ్యాగ్. ఇది ఎక్కడో బయట ఒకసారి వెళ్తా ఉంటే ఎవరో ఇచ్చారనమాట. ఇది నడుచుకుంటూ వెళ్తా ఉంటే అవ్వ వాళ్ళే అనుకుంటా. చాలా రోజులు అయిపోయింది, వన్ అండ్ హాఫ్ ఇయర్ ఏమైంది. ఇలా ఇచ్చిన కూరగాయలని ఈ బ్యాగ్లో పెట్టాను. ఎలాగో మా పాప అది ఉంది కదా సిట్టింగ్ ఇది, దీంట్లో పెట్టేసి వెనకాల కట్టేస్తాను, ఉండిపోతుంది. ఇలా వెనకాల కట్టేసానంటే ఇంకా కట్టు కదలదు ఇది. తుక్కు చూడండి చెమట ఎట్లా పడుతుందో, దిగ్గారిపోతుంది. నాకు నీళ్ళు కూడా భయంకరంగా దప్పికవుతున్నాయి. త్వరగా ఇంటికి వెళ్ళాలా.